Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వచన భాగాన్ని చదువుకుందాం. నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. చూడండి ప్రియులారా, చాలామంది జీవితాల్లో, చాలామంది బ్రతుకుల్లో, అది దేవుని నమ్మినటువంటి కుటుంబాలలో కానీ, సంఘాలలో ఉన్నటువంటి విశ్వాసుల కుటుంబాలలో, లేక అన్య జనాంగాలలో చాలామందికి ఉన్నటువంటి డౌట్ ఏంటి అంటే, బాప్తిజం ఎందుకు తీసుకోవాలా, బాప్తిజం ఎందుకు తీసుకోవాలి, బాప్తిజం ఎందుకు తీసుకోవాలి. చాలామంది బాప్తిజం ఎందుకు తీసుకోవాలని ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు. మళ్ళా చాలామంది బాప్తిజం తీసుకునే దానికి అర్థం లేకుండా బాప్తిజం తీసుకుంటారు. నేను చూస్తున్నాను, నేను వింటూ ఉన్నాను, చాలా చోట్ల చూసి నేనే ఆశ్చర్యపోతున్నాను. ఎందుకంటే బాప్తిజం కొంతమంది ఎందుకు తీసుకుంటున్నారంటే వాళ్ళకు అవసరాలు వచ్చి బాప్తిజాలు తీసుకుంటున్నారు. అవసరాలు నేను చెప్పను కానీ తీసుకుంటున్నారు. మరి కొంతమంది పెళ్లి కొరకు బాప్తిజం తీసుకుంటున్నారు. చాలామంది పాస్టర్లు ఏమంటారంటే, నేను పెళ్లి చేయాలంటే నా సంఘంలో మా సంఘ పెద్దల రూల్ ఏంటంటే బాప్తిజం ఇస్తేనే తప్ప పెళ్ళి చెయ్యము. మేము రావాలంటే సంఘముగా కానీ పెద్దలుగా కానీ మరి కాపరి అందరు కలిసి రావాలంటే బాప్తిజం ఖచ్చితంగా తీసుకోవాలా అని. ఈ బాప్తిజాన్ని దేనికి ముడికట్టారంటే ప్రియులారా, పెళ్ళికి కట్టారు. మరి కొంతమంది కొన్ని స్వార్థమైనటువంటి కార్యక్రమాల కొరకు ఆ బాప్తిజం సర్టిఫికెట్లు తీసుకొని ఆ సర్టిఫికెట్ల కొరకు బాప్తిజాలు తీసుకుంటున్నారు. ఇలా బాప్తిజం అనేటువంటి దానిని కొంతమంది అవగాహన లేకుండా కూడా ఉంటున్నారు. మరి కొంతమంది అంటున్నారు, ఏమంటారంటే బాప్తిజం అంటే ఏమిటంటే తెలుసా, మత మార్పిడి అని అంటారు. బాప్తిజం అంటే మత మార్పిడియా? బాప్తిజం అంటే పెళ్ళిళ్ళ కోసం తీసుకోవాలా? బాప్తిజం అంటే సర్టిఫికేట్స్ల కోసం తీసుకోవాలా? బాప్తిజం అంటే కొన్ని అవసరతలు తీర్చుకున్నట కొరకు బాప్తిజం అసలు బాప్తిజం ఎందుకు తీసుకోవాలా? తీసుకుంటే కలిగే మేలు ఏంటి, తీసుకోకపోతే వచ్చే నష్టం ఏంటి అనేది చాలామంది ఈరోజు క్రైస్తవులకే తెలియకుండా పోయింది. చూడండి ప్రియులారా, అసలు బాప్తిజం అనేది ఎందుకు తీసుకోవాలా అనే విషయాన్ని కనుక మనం గమనిస్తే, మొట్టమొదటిగా ఆ పరమతండ్రే తెలియచేస్తున్నటువంటి మాటను కొన్నిటిని ఇక్కడ లేఖన భాగంలో మనం ధ్యానం చేద్దాం. చూడండి, అపోస్తల కార్యములు 22వ అధ్యాయం, అపోస్తల కార్యం 22వ అధ్యాయం 16వ వచనాన్ని చదువుకుందాం.
గనుక నీవు తడువు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిజం పొంది నీ పాపములు కడిగి వేసుకొనుమని చెప్పెను. ఏంటిదట? బాప్తిజం తీసుకొనుట అంటే అర్థం ఏమిటంటే పెళ్లి చేసుకోవడానికి కాదు, మత మార్పిడి అసలే కాదు. ఇంకా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే మనము సర్టిఫికెట్లు తీసుకొని అవసరతలు తీర్చుకున్నటకు అసలు కానే కాదు. మరి దేని కొరకు బాప్తిజం అంటే నీ పాపములు కడిగి వేసుకొనుటకు. పరమతండ్రి దేవాది దేవుడు దమస్కులో అది అపోస్తలుడైనటువంటి పౌలుకు ప్రత్యక్షమై, సౌలుగా ఉన్నప్పుడు ఆయనకు ప్రత్యక్షమై ఆ పరమతండ్రి మాట్లాడిన మాటలు ఇక్కడ మరలా జ్ఞాపకం చేయబడుతూ ఉన్నాయి. ఆ జ్ఞాపకం చేయబడుతున్నటువంటి దానిలో ఆ ఆత్మదేవుడు, పరిశుద్ధాత్మదేవుడు, సృష్టికర్త అయిన లోకరక్షకుడైన యేసునాథుడు బాప్తిజం ఎందుకు తీసుకోమన్నాడంటే ఆయనే చెప్పాడు. ఎవరు? అపోస్తలుడైనటువంటి పౌలు సౌలుగా ఉన్నప్పుడు ఎలా ఉన్నాడంటే, నేను క్రూరుడును, హింసకుడును, హానికరుడును, దూషకుడును, నరహంతకుడును అని అనేక విధాలుగా ఆయనే చెప్పుకున్నాడు. కనుక ఆ పాపమంతా పోవడానికి ఏం చేయాలట? బాప్తిజం తీసుకోవాలట. నీ పాపములు కడగబడుట కొరకు మేకల యొక్కయు, ఎడ్ల యొక్కయు, గొర్రెల యొక్కయు, పక్షులు కానీ, జంతువులు కానీ, జలచరములు కానీ, వీటి వలన, వేటి రక్తం వలన మనుషుని యొక్క జన్మ కర్మ పాపశాప దోషములు కడగబడవు. క్రీస్తులో మాత్రమే అని గ్రహించి గుర్తెరిగి తెలుసుకున్నవాడవై నమ్మిన వాడవై అప్పుడు క్రీస్తుని అంగీకరించి నీటి బాప్తిజం తీసుకొనడం వలన నీ పాపములు కడగబడతాయి. ఇది పెళ్లి కొరకు కాదు, మత మార్పిడి కొరకు అసలుగానే కాదు. సర్టిఫికెట్లు తీసుకొని వాటి యొక్క బెనిఫిట్స్ పొందడానికి అసలు కానే కాదు అనే విషయాన్ని ఇక్కడ లేఖనాలు సెలవిస్తున్నాయి. సంవత్సరం అంతా చెప్పు, 2 సంవత్సరాలు చెప్పు, 10 సంవత్సరాల వయసు నుంచి 20, 25, 30 సంవత్సరాల వయసు వచ్చేంత వరకు చెప్పు బాప్తిజం తీసుకోమని, సచ్చినా తీసుకోరు. మాకెందుకండి, మా అబ్బాయికి ఏం అవసరం వయసు వచ్చిందని, మా అమ్మాయికి ఇప్పుడేం పోయే కాలం వచ్చిందని బాప్తిజం ఇయ్యాలంటారు. అదే పెళ్లి సంబంధం, గవర్నమెంట్ ఎంప్లాయీ వచ్చాడు, గవర్నమెంట్ అమ్మాయి వచ్చిందనండి, అయ్యగారు రండి బాప్తిజం అంటారు. బాప్తిజానికి విలువ లేకుండా చేస్తున్నారు. ప్రియులారా, దాని మూల్యం ఘోరంగా ఉంటుంది. ప్రేమతో హెచ్చరిస్తున్నాను, ఇది తగదు, ఇది తగదు. ఒక క్రైస్తవులుగా జీవిస్తూ దాని విలువలు తెలిసి కూడా దాన్ని వ్యర్థముగా నువ్వు మరి చెయ్యకూడదనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాల్లో ఇక్కడ మనము చూస్తున్నాం. చూడండి ప్రియులారా, మొదటి పేతురు రాసినటువంటి పత్రిక మొదటి పేతురు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుకుందాం. దానికి సాదృశ్యమైన బాప్తిజం ఇప్పుడు మిమ్మల్ని రక్షించుచున్నది. అదేమనగా శరీర మాలిన్యమును తీసివేయట కాదు కానీ యేసుక్రీస్తు పునరుద్ధాన మూలముగా దేవుని విషయము నిర్మలమైన మనస్సాక్షినిచ్చు ప్రత్యుత్తరమే. బాప్తిజం అంటే ఏమిటంటే నీ మనస్సాక్షి నిర్మలమైపోతుందట. మలినమైపోయినటువంటి నీ మనస్సాక్షి ఏం చేయబడుతుందట? పరిశుద్ధపరచబడుతుందట. నీ మనస్సాక్షి దొంగతనం చేయడానికి నీ మనసు ఒప్పుకుంటుందా? నరహత్య చేయడానికి మనసు ఒప్పుకుంటుందా? వ్యభిచారం చేయడానికి నీ మనసు ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు. పక్కన్న వాళ్ళు ఆ అభ్యంతరం చేయడం కాదు, నీ మనసే మొదటిగా ఒప్పుకోదు. నీ మనసు ఏం చేస్తుందంటే ఎవరైనా చూస్తున్నారేమో, నువ్వు తప్పు చేస్తున్నావు అని నీ లోపల ఒక తెలియని భయము, కలవరము, ఆందోళన దడబుట్టిస్తుంది. ఆ మనస్సాక్షి అనేది నీవు చంపివేసుకుంటేనే తప్ప ఏ నీచమైన కార్యమైనను చేసుకుంటావు. ఆ నీచమైన కార్యములు చేయకుండగా నీ మనస్సాక్షిని నిర్మలమైనటువంటి, పరిశుద్ధమైనటువంటి, పాడైపోయినటువంటి హృదయాన్ని పరిశుద్ధపరిచేటువంటిదే క్రీస్తు రక్తము. ఆ రక్తములో నీటి బాప్తిజములో నువ్వు కడగబడితే వస్తుంది. నీ మనస్సాక్షి కడుక్కోవడం, బాప్తిజం తీసుకోవడం అంటే పెళ్లి కోసము కాదు, సర్టిఫికెట్ల కోసము కాదు, ఇంకా మత మార్పిడి కొరకు కాదు. బాప్తిజం అంటే పాపములు కడిగి వేసుకున్నటకు, ఆ పాపములు కడిగి వేసుకునేటువంటి మార్గములోనే మన హృదయం యొక్క స్థితిని మార్చుకొనుటకు హృదయ మార్పిడి, మత మార్పిడి కాదు, హృదయ మార్పిడి, మనస్సు మార్చుకొనుట. చెడు అలవాట్లు, చెడు స్నేహాలు, చెడు గుణాలు, చెడు తలంపులు, చెడుతో కూడినటువంటి వాటన్నిటిని తీసివేసుకొని మంచి మనస్సాక్షి కలిగి జీవించుట. ఇది ఎలా సాధ్యమవుతుందంటే క్రీస్తు రక్తములో విశ్వసించి మనము కడగబడితే తప్ప ఇది రాదు అనే విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, తీతు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాం. మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పునని పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలగజేయడం ద్వారాను మనలను రక్షించెను. నూతన స్వభావము. ఇక పాత స్వభావం పోయింది, పాత మనస్సు పోయింది, పాత అలవాట్లు పోయాయి, పాత బుద్ధి పోయింది, పాత అలవాట్లతో పాటు పాత దృష్టి పోయింది, పాత ఆలోచనలు, పాత జీవితమే లేదు. ఇక కొత్త జీవితాన్ని నువ్వు ఆరంభిస్తావు. బాప్తిజం తీసుకుంటాం అంటే అర్థం అది. బాప్తిజం ఇప్పుడు ఎందుకు? పిల్లోనికి వయసు రాలేదు, అమ్మాయికి వయసు రాలేదు అంటే అర్థం ఏంటిదంటే ఇంకా కొంతకాలము ఈ లోకములో పాపమనే ఊబిలో ఉండనివ్వండి, బ్రతకనివ్వండి అని అర్థము. బాప్తిజం వద్దు అని అంటే దాని అర్థం అది.
కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, నమ్మి బాప్తిజం పొందిన వాడు ఏమి నమ్మి? నేను క్రీస్తును నమ్మితే నా పాపములు కడగబడతాయి, నేను క్రీస్తును నమ్మితే నా మనస్సాక్షి మార్చబడుతుంది, నేను క్రీస్తును నమ్మితే నూతనమైన జీవితాన్ని నేను జీవిస్తాను అనేటువంటి ఒక నమ్మకం వాళ్ళలోనికి వస్తుంది. ఆ నమ్మకాన్ని బట్టి తన జన్మకర్మ పాపశాప దోషములన్నీ కడగబడతాయి. దాని ద్వారా నూతనమైన జీవితాన్ని వాడు జీవిస్తాడు. ఆ రోజు నుంచి ఇక బ్రతుకువాడని నేను కాను, క్రీస్తేసే నాలో జీవిస్తున్నాడని క్రీస్తు కొరకు బ్రతకడం, క్రీస్తు కొరకు జీవించడం, క్రీస్తు కొరకు చలించడం, క్రీస్తు కొరకు తినడం, క్రీస్తు కొరకు కొనసాగడం ఆరంభమవుతుంది. అలా తన జీవితం ఆరంభమైంది అంతవరకు కొనసాగించుకున్నవాడు నిత్య జీవాన్ని పొందుకుంటాడు. ఆ నిత్య జీవములో ఆయనతో పాటు కూర్చుంటాం, ఆయనతో పాటు ఉంటాం. పరలోక మహిమను, పరలోక రాజ్యమును పొందుకొని, పరలోక మహిమను పొందుకొని ఆయనతో పాటు కలిసి మనం జీవించుతాం. కనుక ప్రియమైనటువంటి వారలారా, బాప్తిజం అనేటువంటి కార్యక్రమాన్ని, బాప్తిజం అనేటువంటి గొప్ప రక్షణ భాగ్యాన్ని ఇకనైనా నిర్లక్ష్యం చేయకుండా, ఇంకేమైనా సందేహాలు ఉంటే ఇక దీంట్లో ఈ యూట్యూబ్లో నీకు నా నంబర్లు ఉన్నాయి, ఇంకా లేదా నీకు తెలిసిన సేవకులు సేవకురాలు ఎందరో ఉన్నారు, మీ సంఘస్థులు ఎందరో ఉన్నారు, వారినైనా అడగండి, తెలుసుకునండి. చక్కటి మార్గంలోనికి రావాలని, చక్కటి మార్గంలో ఉండాలని పరిశుద్ధాత్మ ప్రేరేపణ బట్టి తెలియజేస్తున్నాను. నమ్మి బాప్తిజం పొందండి, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షించబడతారు. అట్టి భాగ్యము, ధన్యత, యోగ్యత ఈ వాక్యం విన్న మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు. ఈ నీ మాటలు నాలో, మాలో, మా అందరిలో ఫలింపచేయమని, వ్యర్థమైనటువంటి జీవితాన్ని జీవించకుండా పాపపు జీవితాన్ని విడిచిపెట్టి రక్షణ ఆనందంతో ఉండే భాగ్యం మాకు దయచేయమని, బాప్తిజం అనేటువంటి ఆంతర్యమును గ్రహించే మన నేత్రాన్ని మాకు దయచేయమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.